మొక్కిన మొక్కులు వెంటనే తీరుస్తూ ప్రత్యేక గుర్తింపు పొందిన కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం బొమ్మనపల్లి, ఉల్లంపల్లి గ్రామాల మధ్య గల గుట్టలపై వెలిసిన శ్రీహరిహర క్షేత్రం ఓదెల మల్లన్న దేవాలయంలో ఆదివారం ధ్వజస్తంభం ఏర్పాటుతో పాటు విగ్రహాల ప్రతిష్ఠ కార్యక్రమం, హోమం కార్యక్రమం, మల్లన్న పట్నాలను పెద్ద ఎత్తున నిర్వహించారు. ఎంతో మహిమ కలిగిన శ్రీ హరిహర క్షేత్రం ఓదెల మల్లన్న దేవాలయంలో మహాగణపతి, నవగ్రహాలు, ఆంజనేయ స్వామి సహిత హరి విష్ణు, హరి శివ సహిత ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవంను అత్యంత వైభవంగా నిర్వహించారు. ఉల్లంపల్లి, బొమ్మనపల్లి గ్రామాలతో పాటు చుట్టుపక్కల గ్రామాల భక్తులు పెద్ద ఎత్తున హాజరై స్వామివారికి పూర్ణాలు, పట్నాలు వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మల్లన్న స్వామి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, పంటలు బాగా పండి ప్రజలంతా ఆయురారోగ్యాలతో విలసిల్లాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఆలయాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసి ఆలయానికి వచ్చే భక్తులు ఆకట్టుకునే విధంగా అభివృద్ధి చేస్తున్నారు. మల్లికార్జున స్వామి ఆలయ అభివృద్ధికి భక్తులు స్వచ్ఛందంగా విరాళాలు అందించాలని, ఆలయ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు భక్తులను కోరుతున్నారు. ఇప్పటి వరకు విరాళాలు అందించిన వారందరిపై మల్లన్న స్వామి కృపా కటాక్షాలు ఎప్పటికీ ఉండాలని వారు కోరారు. పెద్ద ఎత్తున హాజరైన భక్తులకు ఆలయం వద్ద మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ పూజ కార్యక్రమాల్లో కోమటిరెడ్డి మోహన్ రెడ్డి, వెహికల్ ఇన్స్పెక్టర్ కోలాల రవీందర్, ఆలయ చైర్మన్ కత్తుల రమేష్ యాదవ్, కొత్త కైలాసం, జేరుపోతుల శ్రీనివాస, శ్రీమూర్తి మల్లయ్య, కానవేని సమ్మయ్య, కానవేని రాజయ్య, కానవేని ఓదయ్య, స్తుదగోని మహేష్, శ్రీమూర్తి, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్ స్వాహా. స్వాహా. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్ స్వాహా. స్వాహా. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్ స్వాహా. విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః.
ఇచ్చేటోళ్ళు ఉంటే ఇక్కడ ఒగ్గోళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇచ్చిపోండి.
హరిహర ఓదెల మల్లన్న క్షేత్రం ఉల్లంపల్లి, బొమ్మనపల్లి. హరిహర ఓదెల మల్లన్న క్షేత్రం ఉల్లంపల్లి, బొమ్మనపల్లి గ్రామాల ప్రజల సహకారంతో విగ్రహాల పునఃప్రతిష్ఠ, యంత్ర ప్రతిష్ఠ కార్యక్రమం గత 5 రోజుల నుండి ముమ్మరంగా కొనసాగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అనేక రకాల విధాలైనటువంటి హోమాలు, ప్రత్యేక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఈ 5 రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలోనే ఇలాంటి క్షేత్రం లేదని చెప్పడానికి అనేకమైన నిదర్శనలు, ఆధారాలు ఉన్నాయి. ఎందుకంటే భక్తి ముక్తి అనేది ఎక్కడైతే జరుగుతుందో అది ఇక్కడే జరుగుతుంది అనేది మేము ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. గట్టిగా చెప్తాం, ఎందుకంటే మాకు ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు, ఈ చుట్టూ గ్రామాల ప్రజలకు కూడా ఇక్కడ ఓదెల మల్లన్న ఈ గుట్ట దగ్గర గుట్ట సొరికలు ఏదైతే స్వయంభూ మల్లికార్జున స్వామి వెలిసిన సందర్భాలు ఉన్నాయి. మండుటెండలు సైతము భక్తులు పోయి వారి వారికి ఉన్నటువంటి కష్టాల సందర్భంలో పోయి అరిస్తే అక్కడి నుంచి తీర్థం పడే సందర్భాలు ఉంటాయి. ఆ వాటర్ తీసుకుపోయి పంటలకు కానీ, అనారోగ్యాలతో ఉన్న కుటుంబ సభ్యులకు కానీ, ఉద్యోగరీత్యా కానీ అనేక సమస్యలతోటి ఎదుర్కొన్నటువంటి భక్తులందరూ కూడా వారి వారు ఆ వాటర్ను అందులో డైల్యూట్ చేసుకొని తాగితే నయమైన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడి ఈ క్షేత్రానికి వచ్చి దర్శించుకున్న భక్తులందరికీ కూడా అనేక విధాల ఏ రకమైనటువంటి సమస్యలున్నా అవి నివృత్తమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. సంతానోత్పత్తి, నిరుద్యోగము, ఉద్యోగము, పాడి పంట, ఉద్యోగము, ఇవన్నీ కూడా ఈ స్వామివారి కటాక్షం ఉండదు. కాబట్టి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇక్కడ ఈ ప్రాంత ఈ స్వామివారిని దర్శించుకొని స్వామివారి పాత్రకు ఆశీస్సులు కావాలని కోరుకుంటూ, ఇటీవల గత కొన్ని రోజుల నుంచి యంత్రబలం సరిగ్గా లేక కొంత అనార్థాలు ఎదుర్కొన్న సందర్భంలో ఇప్పుడు ఈ 5 రోజుల కాలంలో నిర్వహించి యోగాలు నేపథ్యంలో ప్రత్యేక పండిత వైద్య, ఆ తర్వాత పండిత బృందంతో ప్రత్యేక యంత్ర బలాలు ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ చుట్టూ నియోజకవర్గ ప్రజలందరూ కూడా స్వామివారిని దర్శించుకొని తరించాలని సందర్భంగా రెండు గ్రామాల పక్షాన కోరుతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కృషి చేయడానికి కృషి చేసినటువంటి నాతోటి మిత్రులు, దీనికి చేదుడువాదుడుగా ఉండి ఆర్థికంగా అంగబలంగా చూసినటువంటి వ్యక్తులు కూడా, వారి కుటుంబాలు కూడా, వారి ఆ పిల్లలు వారందరూ కూడా ఆయుష్ ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని, వారికి ఓదెల మల్లికార్జున స్వామి కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ, ఇది రాజకీయాలకు అతీతంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకున్నామని ఘంటాపథంగా చెప్తా ఉన్నాం. ఇది ఏది ఏమైనా కూడా రెండు గ్రామాలకు సంబంధించినటువంటి దేవాలయం అందరి గ్రామ ప్రజలతో సహకారంతో జరిగింది. ఇది మునుముందు కూడా ఇదే సంఘటితంగా ఐక్యతతో ఉండి భవిష్యత్తులో కూడా ఈ క్షేత్రాన్ని బాగా అభివృద్ధి తీసుకొచ్చి ఈ జిల్లాలో, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే దీన్ని ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయంగా తీర్చిదిద్దడానికి కోసము మరి భక్తులు కూడా అధిక సంఖ్యలో వస్తేనే మరి అదంతా సాధ్యమవుతుంది. కాబట్టి దాన్ని పరిశీలించిన చేసుకొని స్వామివారి శక్తిని, ఆ పవర్ను మీరందరూ గమనించి నియోజకవర్గంలోని అన్ని మండలాల ప్రజలతో పాటు మిగతా జిల్లాల ప్రజలు కూడా, భక్తులు కూడా అందరూ కూడా మల్లన్నను దర్శించుకొని వారి ఆశీస్సులు పొందాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఓదెల హరిహర క్షేత్రం ఓదెల మల్లన్న ఈ ఉల్లంపల్లి శివారులోని ఓదెల మల్లన్న ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క దేవునికి ఉల్లంపల్లి గ్రామ ప్రజలు, బొమ్మనపల్లి గ్రామ ప్రజలు సంయుక్తంగా ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఇది వరకు చేసి ఇప్పుడు పునర్ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే గుట్ట మీద అక్కడ ఉన్నటువంటి దేవుడు నిలిచి 1961 నుండి ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అక్కడ ప్రత్యేకత ఏంటంటే ఓదెల మల్లన్న అని పిలవంగానే అక్కడ ఉన్నటువంటి గుండుకు తీర్థం రావడం జరుగుతుంది. ఆ యొక్క తీర్థాన్ని అనారోగ్యంగా ఉంటే పంటలు పాడి పశువులకు మీద చల్లుకొని బాగైతే అని ఇక్కడ ప్రజల నమ్మకం. సంతానం కలగని వారు, ఆరోగ్యం సరిగా లేని వారు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే అవుతుంది, మంచిగా అవుతారు. ఇప్పుడు ఇక్కడ ఈ 5 రోజుల నుండి హోమాలు మరియు పట్నాలు జరుగుతున్నాయి. ఈ రోజుతో ఈ యొక్క కార్యక్రమం ముగుస్తుంది. ఉద్యోగం లేని వారు ఎవరైనా వాళ్ళ కష్ట సుఖాలను ప్రజలకు దేవునికి మొరపెట్టుకుంటే ఇక్కడ మంచి జరుగుతుందని ప్రజల యొక్క నమ్మకం. ఇంత మంచి జాతర విజయవంతం చేసినందుకు రెండు గ్రామాల ప్రజలకు, మీడియా మిత్రులకు.
100 సంవత్సరాల క్రితం భక్తులు పెద్ద మొత్తంలో వచ్చి ఇక్కడ బండ్లు కట్టుకుని ఎక్కడెక్కడి నుంచో వచ్చి జాతర సాగిందట. మధ్యన కొంత అనివార్య కారణాలు జరిగి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే పునరావృతం కాబోతుంది. ఇవాళ యంత్ర ప్రతిష్టాపన చేసుడు, ఈ గరుడ స్తంభం పెట్టుడు ఈ పెద్ద మొత్తంలో జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో ఇంత జనాలు వచ్చినందుకు నిజంగా నేను పరిశాన్ అవుతున్నా. ఇంత మందిని చూసి ఇంత బాగా జరుగుతుందంటే మాకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. మా గ్రామ శివారులో ఇంత పెద్ద మొత్తంలో మల్లన్న ఓదెల మల్లన్న తీర్థం సాగుతుందంటే మళ్ళా మునుపటి పునరావృతం అయిపోయింది. ఇవాళ గరుడ స్తంభము, తర్వాత విగ్రహ ప్రతిష్టాపన, యంత్రాలు పెట్టడం మరి ఇలాంటివి జరిగినాయి. వెనుకట పైన ఉన్నటువంటి ఓదెల మల్లన్న వెలిసినప్పుడు పెద్ద మొత్తంలో సౌండ్ వచ్చిందట. అందరూ దాదాపుగా మా ఉల్లంపల్లి, బొమ్మనపల్లి అంతా ఎక్కువ శాతం ఓదెల మల్లన్న ఓదెలు అనే పెట్టుకున్నటువంటి రోజులు అప్పుడు. మళ్ళీ అలాంటి రోజులు మళ్ళీ వచ్చినాయి. ఇవాళ యంత్ర ప్రతిష్టాపన చేసిండ్రు కాబట్టి మళ్ళీ ఇంత జనవస్తాలంటే ఇక్కడ నిజంగా ఏదో వైబ్రేషను ఉన్నట్టుగానే అనిపిస్తుంది. ఇంత పెద్ద మొత్తంలో సాగుతుందంటే మరి ఇంతకు సహకరించి మరి దీనికి అందరూ కృషి చేసిన పెద్దలందరికీ ఉల్లంపల్లి గ్రామం, తర్వాత బొమ్మలపల్లి గ్రామస్తులు, ఇంకా చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ సహకరించి దీనికి అధ్యక్షినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, వచ్చిన భక్తులందరికీ నా కృతజ్ఞత తెలియజేస్తూ జై ఓదెల మల్లన్న.
ఈరోజు ఇక్కడ ఓదెల మల్లన్న క్షేత్రంలో పునర్ప్రతిష్టాపన జరుగుతుంది. 5 రోజుల నుంచి నిర్విఘ్నంగా రుద్రయోగం, సుదర్శన యోగం ఇలాంటి మొత్తం 5 రోజులు 5 దేవతలకు యోగాలు జరిగినాయి, యాగాలు జరిగినాయి. ఇక్కడ దేవుడు చాలా మహిమ గలవాడు. ఇక్కడ గుట్ట మీద వెలిసిన దేవుడు ఆయన పిలవంగానే, ఆయన ఎలుగెత్తి పిలవంగానే ఆల్రెడీ తీర్థం ప్రసాదిస్తాడు. ఆ తీర్థంతో రోగాలు నొప్పులు పోగొట్టుకోవచ్చు, పంట పొలాలు చేసేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఏంటిది అంటే ప్రత్యేకంగా కోరికలు నెరవేరుతాయి. పిల్లలు లేని వాళ్ళకు పిల్లలు, రోగాలు ఉంటే నయమవుతుంది. తర్వాత వాళ్ళ ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం అవుతుంది. ఇక్కడ రీసెంట్గా ఒక ముస్లిం భక్తుడు స్వయంగా వచ్చేసి 15 ఏళ్ళ కిందటి ఇక్కడ మొక్కుకొని పోయినందుకు మళ్ళీ ఆల్రెడీ ఇవాళ నిన్న వచ్చేసి నాకు ఈ దేవుడి గల మహిమ నాకు చాలా ప్రత్యక్షంగా ఉన్నది, 15 ఏళ్ళ నుంచి నాకు అనుకూలమైన పనులు జరుగుతున్నాయి అని ఆయన ముస్లిం భక్తుడు హిందూ మతేతరుడు వచ్చి చెప్పుకున్నాడు. అదేవిధంగా మా వాళ్ళకు కూడా చాలామందికి సంతానం లేని వాళ్ళకి సంతానము, ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగము, చాలామంది మొక్కుకున్న వాళ్ళకు కోరికలు నెరవేరినాయి. అంత మహిమ గల ఈ మల్లికార్జున క్షేత్రము చాలా ప్రశస్తమైనది. ఈ తిరిగి పునఃప్రతిష్ఠ చేయడానికి మా మిత్రులందరూ, మా రెండు గ్రామాల ప్రజలు, ఉల్లంపల్లి, బొమ్మనపల్లి గ్రామ ప్రజలు ఇది సక్సెస్ చేసిండ్రు. సక్సెస్ చేసినందుకు మాకు చాలా అందరికీ మేము హృదయపూర్వక కృతజ్ఞతలు కలిగి ఉంటాము.
వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్ స్వాహా. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.